సైడ్ సైడ్ రా ఉండు. పట్టుకోనా సుప్రియ అన్న, కొంచెం దండ పట్టుకో అన్న, పట్టుకోనా కొంచెం.
అవి తల ఒకటి.
అన్న, సైడ్ సైడ్.
పక్కకు వచ్చేరి, వెనకలు ఉన్న వాళ్ళు ముందరికి రండి.
బాబా ఈ సెల్ నీదేనా? బాబా.
ఓకే.
మీ సంఘానికి కానీ మీ కులానికి అందరినీ ఆదరించి గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మున్ముందుకు తీసుకుపోవాలని చెప్పి చెప్పారు. అలాగే మా కులదైవం అనేటువంటి శ్రీ భగీరథ మహర్షి విగ్రహాలు ప్రతి నియోజకవర్గంలో మెయిన్ సెంటర్లో ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే నిరుపేద కుటుంబంలో ఉన్నాము కాబట్టి మాకు కూడా కళ్యాణ మండపాల కొరకు స్థలాలు కేటాయించి దానికి తగ్గట్టుగా నిధులు కేటాయించాలని చెప్పి కోరుతున్నాము. ఎందుకంటే చాలా కుటుంబాలు మా దాదాపుగా నంద్యాల పార్లమెంట్లో 70.